Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రెండు శుభవార్తలు రావడం జరిగింది. సో ఈ రెండు శుభవార్తలు రావాలి అంటే మీ దగ్గర రేషన్ కార్డు ఉండాలి, వారికి మాత్రమే ఈ పథకాలు రావడం జరుగుతుంది. సో ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, టీజీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ, ముఖ్యంగా మహిళలకు తెలంగాణ ప్రభుత్వం నుంచి మరోసారి భారీ శుభవార్తలు వచ్చాయి. తాజాగా ప్రతి మహిళకు ప్రత్యక్షంగా లాభం చేకూరేలా నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ పథకం, అలాగే సంవత్సరానికి ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పథకాల ద్వారా అర్హత కలిగిన మహిళలకు ఆర్థిక భరోసా కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా వితంతు మహిళలు, ఒంటరి మహిళలు, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న మహిళల కోసం కొత్త పెన్షన్ విధానం తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. సో ప్రస్తుతం అందుతున్న పెన్షన్ మొత్తాన్ని పెంచుతూ అర్హులైన మహిళలకు ప్రతి నెల నాలుగు వేల రూపాయలు నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. సో ఈ కొత్త పెన్షన్కు దరఖాస్తు చేసుకోవాలి అంటే ration card, Aadhaar card, voter I D, income certificate, భర్త మరణ ధృవీకరణ పత్రం, భర్త ఆధార్ కార్డ్ వంటి కీలక పత్రాలు తప్పనిసరిగా ఉండాలి. అలాగే రెండో పథకంగా మహాలక్ష్మి గ్యారంటీ కింద ప్రతి సంవత్సరం ముప్పై వేల రూపాయలు అందించే పథకాన్ని త్వరలో అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. అంటే ఈ పథకం కింద ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు జమ అవుతాయి. ఈ పథకానికి మహిళలతో పాటు ఇతర అర్హులైన డ్వాక్రా మహిళలు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. గతంలో నిధుల కొరత, సాంకేతిక కారణాల వల్ల ఆలస్యమైన ఈ పథకాలను ఈ ఫిబ్రవరి పదిహేనో తేదీ వచ్చే ముందు తేదీలలో ప్రారంభించే అవకాశం ఉందని ప్రభుత్వం సూచిస్తుంది. ఈ రెండు పథకాల ద్వారా మహిళలకు దీర్ఘకాలిక ఆర్థిక భద్రత కల్పించడమే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళ అవసరమైన అన్ని డాక్యుమెంట్లు ముందుగానే సిద్ధం చేసుకొని రెడీగా ఉండాలని ప్రభుత్వం సూచిస్తుంది. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.